హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Jyothi foods. ఈరోజు మన వంట తీపి పూరీలు. దీనికి కావాల్సినవి గోధుమ పిండి ఒక ప్లేట్లో 2 గ్లాసెస్ తీసుకున్నాను. తర్వాత కొంచెము 1 పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. దాన్ని మంచిగా కలుపుకోవాలి. తర్వాత పాలు పోసుకోవాలి ఒక గ్లాసుడు. పాలు పోసుకున్న తర్వాత దాన్ని పూరీ పిండిలాగా గట్టిగా ఒత్తుకుంటా కలపాలి. దానికి కొంచెం ఆయిల్ కానీ ఇంకా ఏం అవసరం ఉండదు. పాలు పోసి పొడిగా లేకుండా తడి తడిగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ముద్దగా అయ్యే వరకు మర్దన చేయాలి బాగా. మరీ స్మూత్గా అవసరం లేదు, గట్టిగా ఉండాలి పిండి. దాన్ని ఉండల కింద తయారు చేసుకోవాలి. ఆ ఉండల్ని పూరీలాగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా మనం చేసిన ఉండలన్నీ రౌండ్గా వచ్చేలాగా చేసుకోవాలి. రౌండ్ కోసం ఒక బాక్స్ అటువంటిదైనా వాడుకోవచ్చు. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక బాక్స్ తీసుకొని దాన్ని రౌండ్గా చేసేసుకోవచ్చు. మనం తీసుకున్న పూరీలన్నింటినీ ఇలా ఈ బాక్స్ తీసుకొని రౌండ్ వచ్చేలాగా ఒత్తుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి పూరీగా చేసుకొని ముందుగా వీటన్నిటిని పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా పూరీలాగా చేసుకొని బాండీలో ఆయిల్ వేసుకొని హీట్ చేయాలి. హీట్ అయిన తర్వాత మనం ఒక గిన్నెలో స్వీట్గా అనుకున్నాం కదా, దాంట్లో పంచదార ఒక గ్లాసుడు వేసుకోవాలి. దానికి హాఫ్ గ్లాస్ వాటర్ వేయాలి. దాన్ని మెల్ట్ అయ్యే వరకు పెట్టుకోవాలి. పాకం అవసరం లేదండి, మెల్ట్ అయిపోతే సరిపోద్ది. ఈ హీట్ అయిన ఆయిల్లో పూరీలను వేసుకొని మరీ దోరగా వేయించుకోవాలి. ఎర్రగా అవసరం లేదండి. మరి గోల్డ్ కలర్ కాకుండా కొంచెం మీడియంగా వేయించుకుంటే సరిపోద్దండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మొత్తంగా వేయించుకోవాలండి. మనం చేసుకున్న పూరీలన్నింటినీ ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పూరీలన్నింటినీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా మెల్ట్ చేసుకున్న పంచదార పాకం ఉంది కదండి, దానిలో ఈ పూరీలన్నింటినీ డిప్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు, మొత్తం అన్నీ ఒకసారిగా వేసుకోవచ్చండి. నేను ఒక్కొక్కటిగా వేసి చూపిస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసి లోనికి ప్రెస్ చేసినట్టుగా కొంచెంగా లోపలికి అనాలండి. అప్పుడు ఈ పూరీలోకి పంచదార పాకం అనేది లోపలిగా వెళ్ళి చాలా స్వీట్గా ఉంటుందండి. ఇవి చాలా బాగుంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మన పూరీలు తయారయ్యాయండి. Thank you అండి అందరికీ.